రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన పత్తికొండ మార్కెట్లో మరి అక్షరాల నైంటీ థౌసండ్ తొంభై వేలు పలికిన ఎద్దు మనం వచ్చేపాటికి బేరం అయితే అయిపోయింది. లెఫ్ట్ సైడ్ ఎద్దు మరి సేల్ జరిగిపోయింది. దాని భరోసా చూస్తున్నాం ఇక్కడ.
ఒరే చూడుగా.
ఛానల్ అవునా యూట్యూబ్ అనా ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ప్రస్తుతానికి మార్కెట్లో కానివ్వండి, వీడియోలో కానివ్వండి, ఎద్దు భరోసా అయితే ఆ విధంగా కనిపిస్తుంది. మరి ముందుకెళ్దాం.
ఏం కడతావు తక్కువ ఉందా? ఏ విధంగా కడతావు నువ్వు? ఏ విధంగా కడతావు? కట్టుకో, మేమేం వస్తాడు కనకాడ వరకు కట్టుకో. చేయి పక్క అయితే పోదు, ఎడ పక్క పోయేది.
పత్తికొండ మార్కెట్లో మరి ప్రస్తుతానికి ఇక్కడ మనకు రైతు సోదరులు అయితే అందుబాటులో ఉన్నారు. నమస్తే, మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే, రఫీ. కొలికి.
పొలికి వాసేసారు. ప్రస్తుతానికి అనంతపురం జిల్లా కదా. ఈ వారం సంతకి ఎద్దులు కొన్నికి వచ్చినారా, అమ్మనీకి వచ్చినారా?
కొనేకి వచ్చినాం.
కొనేకి వచ్చినారా? మరి చూసిరా ఈ వారం సంత? సంత చూసిరా మొత్తము ఎట్లున్నాయంటారా రేట్లు కానీ ఎద్దులు కానీ?
చూసి చూసి రేట్లు భారీగా ఉన్నాయినా.
భారీగా ఉన్నాయంటారా? మరి ఎద్దులు ఏ విధంగా కలిసినాయంటారు ఈ వారం సంతలో?
ఎద్దులు తక్కువే.
ఎద్దులు తక్కువే అంటారా? పోయిన వారం మార్కెట్ వీడియోలు చూసిరా మీరు? మరి ఆ వారంకి ఈ వారం డిఫరెన్స్ ఉన్నదంటారా? ఖచ్చితంగా ఆ వారం ఎక్కువ, ఈ వారం ఎక్కువ?
ఉంది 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 ఉంది. ఆ వారమే ఎక్కువ.
ఈ వారం తక్కువ అంటారు.
తక్కువ. ఎద్దులు సరైన పోసలు కలేవు.
ప్రస్తుతానికి ఎద్దులది ఏం పెద్ద. మరి రేట్లు ఎట్లున్నాయంటారు?
రేట్లు ఏం భారీ ఉన్నాయి.
రేట్లు అయితే ఎక్కువ చెప్తున్నారు. మీకు ఏ కావాలన్నా సీమవా, కిలారివే, ఒంగోలువే?
మామూలు దేశమెద్దులే.
దేశమిద్దులే కావాలా? మీకు నచ్చితే ఏ రేట్ దాకా పెట్టగలరు? కాడిపైన
ఒకటి ఇరవై, ఒకటి ముప్పై వరకు.
ఒకటి ఇరవై, ఒకటి ముప్పై దాకా పెట్టగలరు మీకు నచ్చితే. ఏమన్నా ఆ రేట్లో కానీ రైతుల దగ్గర ఇంటి దగ్గర ఉంటే మీకు ఫోన్ చేస్తే వారి లొకేషన్కి వెళ్ళే అవకాశం ఉందా? మీకు ఫోటోలు పెడితే ఖచ్చితంగా వెళ్తామంటారు.
పోదు.
మీ వాట్సాప్ నెంబర్ చెప్పండి. Seven nine eight nine four seven four five last six two. Friends, మరి మరీ ముఖ్యంగా మన రైతు సోదరుల దగ్గర నమ్మకంగా మరి భరోసాతో ఉన్న ఎద్దులు లక్ష ఇరవై, లక్ష ముప్పైకి అటు ఇటు కానీ మరి మీ దగ్గర ఏమైనా సేల్ ఉంటే వారికి వాట్సాప్ ద్వారా ఫోటోలు సేకరిస్తే నేరుగా మీ లొకేషన్కి వచ్చి వివరాలు తెలుసుకోవాలి మరి వారికి కోరుతున్నాం. ప్రస్తుతానికి మీ లొకేషన్ రావడం కూడా వారు సిద్ధంగా ఉన్నారట. Thanks for watching. మరొక కొద్ది పెడితే మళ్ళీ పొలికి వాసేసులు ఏదైనా మండలానికి విడపడ కలప మండలం, మన అనంతపురం జిల్లా. రైట్.